Journalist T V news కి స్వాగతం. ఖమ్మం జిల్లాలో కాకీల కామకేళి ఆ శాఖ ప్రతిష్ట గౌరవాన్ని మంటగలుపుతున్నారు. పది మందికి బుద్ధి చెప్పాల్సిన గౌరవప్రదమైన అధికారి బుద్ధి గడ్డి తిన్నది. ఖమ్మం జిల్లాలో పనిచేస్తున్న ఓ ఏసీపీ స్థాయి అధికారి తన ఇంట్లోకి వచ్చిన మహిళ పట్ల అసభ్యంగా ప్రవర్తించాడు. ఆ మహిళ తన పట్ల పోలీసు పోకిరీలా దిగజారడాన్ని సహించలేక ఎదురు తిరిగింది. అంతటితో ఆగని ఆ మహిళా కుటుంబ సభ్యులకు ఏసీపీ చేసిన వెదవ పని చెప్పి కన్నింటి పర్యంతమైంది. సదరు బాధిత మహిళా కుటుంబ సభ్యులు ఏసీపీ నిలదీసి నాలుగు తగలయ్యాలని భావించారు. ఈ విషయాన్ని పసిగట్టిన సదరు ఏసీపీ కాలికి బుద్ధి చెప్పాడు. ఏసీబీ అధికారి చేసిన పని ప్రస్తుతం ఖమ్మం జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. గతి తప్పిన కాకి కామకేళిపై Journalist T V C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రంలో ఏ ప్రభుత్వ శాఖకు లేని గౌరవం, ప్రతిష్ట కేవలం పోలీస్ శాఖకే పరిమితం అని చెప్పవచ్చు. కలెక్టర్ స్థాయి అధికారి నుంచి అటెండర్ స్థాయి అధికారి వరకు ఏ శాఖలో పనిచేస్తున్నా కూడా పోలీసులు అంటే ప్రజల్లో ఒక గౌరవ సూచకం, దాంతోపాటుగా తమకు భరోసా ఇస్తారనే ఒక ధైర్యం అనేది సామాన్యులలో నెలకొంది. దశాబ్దాల నుంచి కూడా ఒక పోలీసు వ్యవస్థకు ఉన్న ప్రతిష్ట, గౌరవాన్ని కొంతమంది పోలీసులు తమ ఇష్టానుసారంగా తమ వ్యక్తిగత అవసరాల కోసం వినియోగిస్తూ ప్రతిష్టను మంటగలుపుతున్నారనేది వాస్తవాంశం. గత కొన్నేళ్ల నుంచి కూడా పోలీస్ శాఖలో ఒక విపరీతమైన ధోరణి మాత్రం నెలకొంది. కాకీలు అనే మాటున కరెన్సీ కట్టల కోసం, కామకేలి కోసం అనేది కొంతమంది అధికారులు గౌరవిస్తున్న తీరు సభ్య సమాజంలో ఆ శాఖ సిగ్గుతో తల ఉంచుకునే పరిస్థితి నెలకొంది. తాజాగా ఖమ్మం జిల్లాలో గత కొన్ని రోజుల నుంచి కూడా వరుస కథనాలు Journalist TV ఇస్తుంది. పోలీస్ శాఖలో పోలీస్ శాఖ ప్రతిష్టను ఇనుమడింపజేయకుండా ప్రతిష్టను దిగజారుస్తున్న కొంతమంది అధికారుల వ్యవహారాల మీద ఇప్పటికే పలు కథనాలు ప్రసారం చేసింది. తాజాగా ఒక ఏసీపీ స్థాయి అధికారి, ఖమ్మం జిల్లాలో పనిచేస్తున్న ఒక ఏసీపీ స్థాయి అధికారి ఐదు పదుల వయసు దాటింది. మనవళ్ళు మనవరాలతో ఆడుకునే వయసులో బుద్ధి గడ్డి తిన్నది. దాంతో ఒక్కసారిగా ఒక పెద్ద ప్రకంపన వచ్చిందని చెప్పవచ్చు. వాస్తవంగా అది వ్యక్తిగత అంశమే కావచ్చు, కానీ ఆయన పోలీస్ శాఖలో ప్రస్తుతం విధులు నిర్వర్తిస్తున్న అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్. అది ఖమ్మం జిల్లాలో నెలకొన్న ఒక ఘటన సభ్య సమాజం తలదించుకునే విధంగా పూర్తిగా పోలీసుల మీద ఒక ఉన్న గౌరవం, ప్రతిష్ట మంట కలిసే పరిస్థితి మాత్రం నెలకొందని చెప్పవచ్చు. అయితే వాస్తవంగా ఈ అంశం బాహ్య ప్రపంచానికి చాలా తక్కువ మందికి తెలుసు. ఎందుకంటే ఖమ్మం జిల్లాలో పనిచేస్తున్న ఏసీపీ తన ఇంట్లో పనిచేస్తున్న ఓ మహిళ పట్ల అనుచితంగా ప్రవర్తించడం ప్రస్తుతం సంచలనంగా మారింది. కొంత ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ ఘటన విషయంలో యాభై ఏడు సంవత్సరాలు, సుమారుగా యాభై యాభై ఐదు నుంచి యాభై ఏడు సంవత్సరాల వయసున్న సదరు ఏసీపీ అధికారి బుద్ధి గడ్డి తిని ఆ మహిళ పట్ల అనుచితంగా ప్రవర్తించడం, బలాత్కరించే ప్రయత్నం చేయడంతో ఒకసారిగా ఆ మహిళ తిరగబడటంతో కథ అడ్డం తిరిగిందని చెప్పవచ్చు. కొంత పోలీస్ శాఖలో ఈ అంశం చర్చకు వచ్చినా సదరు కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో బాధిత కుటుంబ సభ్యులు ఏసీపీ మీద దాడి చేసేందుకు ప్రయత్నం చేసినా గుట్టుచప్పుడు కాకుండా ప్రస్తుతం ఆ అంశం పోలీస్ శాఖలో అంతర్మథనానికి దారితీసిందని చెప్పవచ్చు. ఖమ్మం జిల్లాలో గత కొన్నేళ్ల నుంచి కూడా కాకీల మాటున కామకేలి కథలు ఒక్కొక్కటిగా వెలుగులో చూస్తున్నాయి. కొంతమంది పనిష్మెంట్ కింద వీఆర్లోకి వెళ్ళారు, కొంతమంది శాఖపరమైన సస్పెన్షన్లో ఉన్నారు. తాజాగా ఆ అంశాలు వెలుగులోకి వచ్చి నెలల వ్యవధిలోనే ఒక ఏసీపీ స్థాయి అధికారి ఎస్ఐలను సిఐలు ఏదైనా దారి తప్పితే గాడిలో పెట్టాల్సిన ఆ పెద్ద మనిషి బుద్ధి గడ్డి తిని ఆ మహిళ పట్ల అనుచితంగా ప్రవర్తించడం, ఆ మహిళ కుటుంబ సభ్యులు తిరగబడటం, దాంతోపాటుగా ఆయన అక్కడి నుంచి పలాయనం చిత్తగించడం కూడా జరిగింది. ఈ విషయంలో జిల్లా స్థాయి అధికారులు పూర్తిస్థాయి విచారణ జరిపించి సదరు ఏసీపీ స్థాయి అధికారి అడ్డమైన పనులపై విచారణ జరిపించి సంబంధిత పోలీస్ అధికారిపై చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తులో పోలీస్ ప్రతిష్ట మరింత దిగజారే అవకాశం ఉంది. ఎందుకంటే అంతకుముందు చెప్పుకున్నట్టుగానే పోలీస్ శాఖ అంటేనే ఒక గౌరవప్రదమైన ఉద్యోగం. ఆ ఉద్యోగాన్ని అడ్డం పెట్టి అడ్డమైన పనులు చేస్తూ ప్రజలలో చులకన భావం తీసుకొస్తున్న కొంతమంది వ్యక్తుల పట్ల లేదా సిబ్బంది పట్ల కఠినంగా వ్యవహరించకపోతే ఇది అలుసుగా మారి నిరంతరం కొనసాగే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికైనా జిల్లా బాస్ సునీల్ దత్తు ఈ విషయంలో దృష్టి కేంద్రీకరించి సంబంధిత అధికారిపై చర్యలు తీసుకుంటే తప్ప పోలీస్ శాఖలో కొనసాగుతున్న ఇటువంటి తతంగాలకు అడ్డుకట్ట పట్టే అవకాశాలు లేవు. సదరు మహిళ బాధిత మహిళ ఎవరైతున్నారో ఆ కుటుంబ సభ్యులు కూడా ఏసీపీని వెంటాడి వేటాడేందుకు కూడా సిద్ధమవుతున్న విషయం బయటకు వచ్చింది. మొత్తం మీద పోలీస్ శాఖలో ప్రతిష్టను మంటగలిపిన ఏసీపీ స్థాయి అధికారి విషయంలో పూర్తిస్థాయిలో విచారణ జరిపించి సంబంధిత అధికారిపై చర్య తీసుకోవాలని చెప్పి Journalist TV మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. వాస్తవంగా పోలీస్ శాఖ అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో కొంత ఇబ్బందికరంగా మారినా ఇటువంటి అడ్డమైన పనులు చేసే వాళ్ళ విషయంలో ఉపేక్షించే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇలాగే ఉపేక్షించి పట్టించుకోకపోతే మరికొందరు కూడా అదే దారిలో పయనిస్తే పోలీస్ శాఖ ఇంకా దిగజారే అవకాశం ఉంది, ప్రజలలో మరింత నమ్మకాన్ని కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి తప్పని పరిస్థితుల్లో ఏసీపీ స్థాయి అధికారి గడ్డి తిన్న వ్యవహారం, అడ్డమైన పనుల విషయాలలో వార్తని ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒక హోంగార్డ్ నుంచి constable, head constable, A S I, S I, C I స్థాయి అధికారుల మీద ఆజమాయిషీ చేయాల్సిన సదరు అధి సదరు అధికారి నిజంగా నిస్సిగ్గుగా యాభై ఆరు సంవత్సరాలు దాటి ఇంకా చిల్లర వేషాలు వేయడం అనేది నిజంగా సభ్య సమాజం తలదించుకునే అంశం. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్రంలో వివిధ ప్రాంతాలలో మహిళల పట్ల లైంగిక దాడులు, లైంగిక వేధింపులు జరుగుతున్నాయని చెప్పి కోడే కూస్తున్న సంబంధిత శాఖలోనే, అరికట్టాల్సిన శాఖలోనే ఏసీపీ స్థాయి అధికారి బుద్ధిగడ్డి తినే ప్రయత్నం చేయడం అనేది క్షమించరాని నేరం. ఈ విషయంలో జిల్లా పోలీస్ బాస్ కావచ్చు లేదా రాష్ట్ర స్థాయి అధికారులు పూర్తి స్థాయిలో విచారణ జరిపించి సదరు అధికారిపై చర్యలు తీసుకుంటేనే మరికొందరికి గుణపాఠం చెప్పే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా అడుగులు వేస్తారని చెప్పి Journalist TV మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.